Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీలో ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కోసం, లేదంటే ఒక పెద్ద ఫ్యామిలీ మాది, మేముంటూ రెంట్కి ఇవ్వడానికి హౌస్ కావాలి, కార్ పార్కింగ్ సౌకర్యంతో Vijayawada city class and decent area, city corporation లిమిట్స్లో ఒక పెద్ద ఇల్లు కావాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకోసమేనండి. రెండు వందల ఏడున్నర గజాల్లో ఓన్గా కట్టుకున్న G plus two individual house అనమాట. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినెట్గా రెండు కోట్ల రూపాయల పైనే వాల్యూ చేస్తుంది. మనకిప్పుడు కేవలం ఒక కోటి యాభై ఒక లక్ష ముప్పై మూడు వేల రూపాయల బేసిక్ ఆర్బీ ప్రైస్ తోటి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ హౌస్ అనమాట. సో ఇక్కడ మనకి లిఫ్ట్ ప్రొవిజన్ తోటి ఈ హౌస్ అయితే సేల్కి వచ్చింది. కింద కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉంది. సో ఈజీగా మనం మూడు కార్లు అయితే పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. ఇంటి ముందు రోడ్డు ముప్పై మూడు అడుగుల తార్ రోడ్డు ఉందండి. సో ప్లానింగ్ ప్రకారం కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. ఎలివేషన్ అంతా కూడా చాలా చాలా బాగా చేయించారు. రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది. మంచి class and decent area. Vijayawada main bus stand నుంచి సుమారుగా ఆరున్నర కిలోమీటర్ల దూరంలో ఉండే సింగ్నగర్ దగ్గర ఆంధ్రప్రభ కాలనీకి ఆపోజిట్గా ఉండే తోటావారి వీధిలో అయితే సేల్కి వచ్చిందనమాట. మంచి రెసిడెన్షియల్ జోను. సో మీకు పైపుల్ రోడ్డు అంటే ఏదైతే నూజివీడు నుంచి హైదరాబాద్ వెళ్ళే పైపుల్ road two hundred feet bypass ఉందో, ఈ బైపాస్ రోడ్ నుంచి సుమారుగా అర కిలోమీటర్ దూరంలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ కాబట్టి ఎవరో కూడా మిస్ చేసుకోవద్దు. ఈ ఏరియాలో వంద గజాల్లో G plus one building construction చేసి సుమారుగా మనకి ఎనభై లక్షల రూపాయల నుంచి కోటి రూపాయల మధ్యలో సేల్ చేస్తున్నారు. నూట ముప్పై మూడు గజాల్లో G plus one building construction చేసి కోటి ఇరవై లక్షల రూపాయలు ఈ రేంజ్లో సేల్ చేస్తున్నారు. సో మనకి ఇది రెండు వందల ఏడు గజాలు పైగా జీ ప్లస్ టూ బిల్డింగ్ అనమాట. సో ఖచ్చితంగా మనకి రెండు కోట్ల రూపాయల పైనే వాల్యూ చేస్తుంది. ఎవరో కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎలివేషన్ అంతా కూడా చాలా బాగా చేయించారు. ఫ్లోర్కి ఒక త్రిబుల్ బెడ్రూమ్ లాగా అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట. కింద గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్తో పాటుగా ఒక వన్ బిహెచ్కే లాగా అయితే ప్లాన్ చేశారు. సో మీరు ఉంటూ రెంట్కి ఇవ్వడానికి కూడా చాలా చాలా బాగుంటుంది కాబట్టి ఎవరో కూడా మిస్ చేసుకోవద్దు. సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుంది. ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై వెడల్పు అరవై రెండు లోతు వస్తుంది కాబట్టి మెజర్మెంట్స్ పరంగా కూడా చాలా చాలా బాగుందండి. సో ఇప్పుడు మనకి బేసిక్ ఆర్పీ ప్రైస్గా ఒక కోటి యాభై ఒక్క లక్ష ముప్పై వేల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. సో ఈ ఆక్షన్లో ఎవరైనా కాంపిటీషన్ వచ్చి రేట్ అనేది ఇంక్రీజ్ అయితే కనుక అది కోటి యాభై రెండు కావచ్చు, కోటి యాభై మూడు అయినా కావచ్చు అండి. ఏదైతే రేట్ ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూలో ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్ మీరు రెడీ చేసుకుంటే రిమైనింగ్ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అమౌంట్కి మీరు లోన్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అయితే ఖచ్చితంగా మీరు నేషనలైజ్డ్ బ్యాంక్లో లోన్ తీసుకోవడానికి ఎలిజిబుల్ పర్సన్ అయి ఉండాలన్నమాట. సో ఇవన్నీ కూడా మీరు ఓకే అనుకుంటే ఖచ్చితంగా తీసుకోండి. వాల్యుబుల్ ప్రాపర్టీ ఎవరో కూడా మిస్ చేసుకోవద్దు. సో ప్రాపర్టీ మీకు నచ్చి లోపల విజిట్ కూడా మేము చేస్తాం అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు, మరియు ఇన్సైడ్ విజిట్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.